ఓ పెద్ద ఆయన పెట్టిన ఒక ట్వీట్ చూపిస్తాను మీకు. వారికి ధన్యవాదాలు కూడా తెలియజేయాలి. పల్లా శ్రీనివాసరావు గారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుల వారు. వారు పదిహేడో తారీఖున నా బర్త్డే సందర్భంగా వారు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక ట్వీట్ని చేయడం జరిగింది. రాష్ట్ర అధికార ప్రతినిధి, రాష్ట్ర ఎస్సీ స్టీరింగ్ కమిటీ సభ్యులు మహాసేన రాజేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఎల్లప్పుడూ సంతోషంగా నిత్యం ఆయురారోగ్యాలతో ఉంటూ మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షిస్తున్నాను అని చెప్పి వారు అఫీషియల్గా ట్వీట్ చేయడం జరిగింది. వారికి పల్లా శ్రీనివాస్ యాదవ్ గారికి చేతులు జోడించి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మీలాంటి పెద్దలు, మీలాంటి ఉన్నతమైన ఆలోచనలు కలిగిన వ్యక్తులు అభిమానం మా మీద ఉండటం అనేది నిజంగా చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాం. అలాగే chandrababu naidu గారు, లోకేష్ గారు మరియు పార్టీలో ఉన్న పెద్దలందరి ఆశీస్సులు కూడా మాపై, మీతో పాటు మాపై ఇలాగే ఉండాలని హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు, thank you so much. ఇక మ్యాటర్లోకి వెళ్దామండి. ఇప్పుడు ఈయన తెలిసి తెలియక చేసిన తప్పులు అని చెప్పాను కదా. తెలిసి చేసిన తప్పు ఒకటి ఉంది, తెలియక చేసిన తప్పులు ఓ రెండో మూడో ఉన్నాయి. అవేంటో చూపిస్తాను. అంతకుముందే ఈ ఎవరైతే జానీ మాస్టర్ రేప్ చేశాడు, నన్ను చిన్నప్పటి నుంచి, అంటే మైనర్గా ఉన్నప్పటి నుంచి నన్ను వేధించాడు, నన్ను రకరకాలుగా టార్చర్ చేశాడు అన్న అమ్మాయి, అలాగే జానీ మాస్టర్ వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న ఒక ఇంటర్వ్యూ ఒకటి మన మన కంటపడిందండి. ఆ ఇంటర్వ్యూ కూడా నా దగ్గర రెడీ ఉంది ఇప్పుడు. ఆ ఇంటర్వ్యూ చూసినా మనకు చాలా విషయాలు అర్థమైపోతాయి. అలాగే వీరితో పాటు ఒక కొరియోగ్రాఫర్ అట, కో కొరియోగ్రాఫర్, అంటే వీరితో పాటు చేసే కొరియోగ్రాఫరు ఒక లేడీ, ఆవిడ ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు ఒక ఒక ఛానల్కి, తెలుగు పాపులర్ అది సంథింగ్ చిన్న ఛానల్. కానీ జానీ మాస్టర్ నేరస్తుడు అని చెప్పడానికి టీవీ నైన్ లాంటి చాలా పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ మొత్తానికి జానీ మాస్టర్ని ఒక నేరస్తుడిగా, ఒక రేపిస్ట్గా ఆల్రెడీ ఆల్మోస్ట్ శిక్ష అయితే పడిపోయింది. ఇప్పుడు మనం అనుకుంటామండి, కేసు నమోదయ్యాక వాద ప్రతివాదాలు విని ఎప్పుడో రెండు మూడు సంవత్సరాలకి ఎప్పుడో కోర్టు శిక్ష విధించది. కానీ అంతకన్నా ముందే మీడియా శిక్షించేద్దండి. ఒక ఒక సెక్టార్ మీడియాకి నచ్చనోడు ఎవడన్నా ఉంటే ముందు వాళ్ళు శిక్షించేస్తారు, ఆడి ఆడి బతుకు మొత్తం బస్ స్టాండ్ చేసేస్తారు. అప్పటి వరకు కోర్టు శిక్షించేదాకా అక్కర్లేదండి. ఈలోపు వీడి బతుకు నాశనం అయిపోయి రోడ్డు మీదకి వచ్చేస్తాడు. ఎందుకంటే నేను అనుభవించాను, అనుభవపూర్వకంగా చెప్తున్నాను నేను. ఈలోపు టీవీ నైన్ వారు అయితే ఆల్రెడీ ఆయనకి శిక్ష విధించేయడం కూడా జరిగింది. టీవీ నైన్ వారు ఏ ఏ పాయింట్లు చెప్పారు, చివరాఖరణ ఏదో ఒక ఒక క్రైమ్ సినిమా తీసి చివరాఖరణ నీతి చెప్పినట్టు టీవీ నైన్ వారు ఎలా చెప్పారు, దాని ఆధారాలు ఏంటి ఒక్కసారి పరిశీలిద్దామండి. ఎందుకంటే ముందు ఇవన్నిటిలోకి వెళ్ళకముందు ఇతను చేసిన తప్పులేంటి, ఇతను చేసిన తెలిసి చేసిన తప్పులేంటి, తెలియక చేసిన తప్పులేంటి.
తెలిసి తెలియక అంటే అతను చేసిన అన్ని తెలిసి తెలియని వయసులో చేశాడని కాదండి, తెలిసి చేశాడు, తెలియక కొన్ని జరిగాయి. అవి ఏంటో చూద్దామండి. మొట్టమొదట అతను తెలిసి చేసిన తప్పు ఏంటంటే ఇంటెన్షనల్గా కావాలని అతను తప్పు చేశాడు. అతను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ భార్య పేరు సుమలత గారు, తర్వాత ఆయేషా గారు అని రెండు పేర్లు ఉన్నాయి ఆమెకి. ఆవిడ నాకు అసలు ఈ లైఫ్లో నేను ఎలా ఉన్నానంటే దానికి కారణం నా భార్య అని చెప్పి ఆవిడ ఆయన మాట్లాడిన ఒక వీడియో కూడా మన దగ్గర ఉంది ఇప్పుడు. అంత నమ్మకంగా ఉన్న భార్య, అంత బాగా చూసుకునే భార్య తనకు ఉండగా ఇతను మరొకరితో వివాహేతర సంబంధం నడిపించాడు. అంటే తన భార్యని చీట్ చేశాడు. అతను చేసిన మొదటి తప్పు భార్యని చీట్ చేయటం అండి. అతను చేసిన ఈ తప్పుకే దాన్ని మించిన శిక్ష ఈ రోజున అతను అనుభవించే పరిస్థితి వచ్చింది. అంటే మిగతా మీడియా ఛానల్స్ కానీ ఇవి కానీ ఎంత చిన్న తప్పు చేస్తే ఇంత పెద్ద శిక్ష విధించేస్తారు, అది వేరే విషయం. కానీ అతను తెలిసి చేసిన తప్పు ఏంటంటే వాళ్ళ భార్యకి ద్రోహం చేశాడు, మరొక మహిళతో అతను సంబంధం పెట్టుకుని. ఇక తెలియక అతను చేసిన తప్పులు అంటే అతని అతను ప్రమేయం లేకుండా జరిగిన తప్పులు ఏంటి చెప్పనా? అతను ఒక ముస్లింగా పుట్టడం. ఈవేళ అతను పడుతున్న ఈ బాధకి, అతని మీద జరుగుతున్న దాడికి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇది కారణం. అతని పుట్టుక కారణం, అది అతని చేతిలో లేదు. కానీ ఈవేళ అతను పడుతున్న శిక్షకు అది కూడా ఒక కారణం. మూడో తప్పు ఏంటంటే అండి, అతను ముస్లింగా పుట్టాడు. ముస్లింగా పుట్టినప్పుడు చక్కగా ఏ ఏ టైర్ల వ్యాపారం పెట్టుకోకుండా, ఏ కళ్ళజోళ్ళ వ్యాపారం పెట్టుకోకుండా, లేకపోతే ఏ ఫ్రూట్స్ బిజినెస్ చేసుకోకుండా అతను కష్టపడి నేషనల్ అవార్డు సాధించే స్థాయికి ఎదిగాడు. అది కూడా అతను చేసిన తప్పండి. నేషనల్ అవార్డు సాధించడం అనేది అతను చేసిన తప్పు. నేషనల్ అవార్డు గ్రహి గ్రహీతట ఇతంది మన నెల్లూరు అంటున్నారు. నెల్లూరు జిల్లాలో ఉన్న మన యువకుడు ఒకడు నేషనల్ అవార్డు సాధించాడు. అది ఒక ముస్లిం అయి సాధించవచ్చండి? అబ్బాయి అంత తప్పది. చిన్న కులం వాళ్ళు కానీ, లేకపోతే ఇలాంటి మతం మైనారిటీ మతాల నుంచి కానీ అంత సీన్కి వెళ్ళిపోకూడదమ్మా. వెళ్తే దాన్ని అదంటే ఇష్టం లేని వాళ్ళు, ఆ విజయం సాధించడం ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు. కొద్దిమంది అంటే చాలామంది అంటే అన్ని కులాల్లో ఎంతోమంది ఉత్తమంలో ఉన్నారు, వాళ్ళ సపోర్ట్తోనే ఆయన అక్కడ దాకా వెళ్ళాడు. అది నచ్చని కొద్దిమంది ఉంటారు. అందులో ముస్లిమ్స్ కూడా ఉండొచ్చు, అందులో హిందూస్ ఉండొచ్చు, అందులో క్రిస్టియన్స్ ఉండొచ్చు, లేదా ఇతని సాటి కొరియోగ్రాఫర్లు ఉండొచ్చు, ఇతనికి వచ్చిన అవకాశాలు భరించలేని కడుపు మంటగాళ్ళు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. నువ్వు అంత దూరం వెళ్ళిపోతే ఊరుకుంటారా? నన్ను ఊరుకున్నారా? నేను ఎక్కడో కూర్చుని ఉత్తరకంచిలో ఏ మందు వేస్తూ ఏ సార్ నాటు సార్ తాగుతూ గొడవలు పెట్టుకున్నందుకల్లా నా జోలికి ఎవడు రాలేదు. నేను ఉన్న చోట ఉండకుండా ఎమ్మెల్యే సీట్ సాధించే స్థాయికి వెళ్తే ఊరుకుంటారా? తొక్కి పారేరా. లేనిపోని అన్ని కథనాలు మా టీవీ నైన్ లాంటి ఛానల్స్ కథనాలు వండి వార్చేవా? ప్రజల్ని బ్లాక్మెయిల్ చేసేరా? భలే ఎవడు జాని, నువ్వు ఎక్కడ ఉండాల్సినోడు అక్కడ ఉండాలి. నువ్వు నేషనల్ అవార్డుకి ఎలాగెళ్తావు?
ఇక నాలుగో తప్పు ఇందాక ఏదో ఆలోచించానండి, రాజకీయాలు. పో నువ్వు కొరియోగ్రాఫర్ కొరియోగ్రాఫర్ దగ్గర ఉన్నావా, నువ్వు మళ్ళీ రాజకీయ పార్టీలో చేరావు. ఆ రాజకీయ పార్టీలో ఆ నాయకుడైన పవన్ కళ్యాణ్ గారికి నువ్వు చేరువైపోయావు. చేరువైపోయి అతని అభిమానం నువ్వు చూరుకుంటూ ఉంటే ఆహా చూస్తూ ఊరుకుంటారు ఎదుటోళ్ళు, భలేవాడువే నువ్వు. రాజకీయం. ఇవండి అతను చేసిన తప్పులు. ఈ మూడు మాత్రం బలంగా పనిచేసాయి. ఇది అతని ఫేట్ని మార్చింది. అంటే అతను చేసిన, అతను ఇంటెన్షనల్గా చేసిన తప్పు. అతను చేసిన తప్పు ఏదన్నా ఉందా అంటే తన భార్యను మోసం చేయటమే తప్పు అతను చేసింది. తన భార్య మనసుకి మానసిక క్షోభ క్రియేట్ చేశాడు. పోనీ ఆ భార్య ఏమన్నా వేధించేది, వెంటాడేది, లేకపోతే మరో నరకం చూపించేది కాదు. అతని మాటల్లోనే విన్నాం, తల్లిలా నన్ను కడుపులో పెట్టుకుని చూసింది, నన్ను కాపాడింది అని మోకాళ్ళ మీద పడి I love you చెప్పిన వీడియో నా దగ్గర ఉంది, ప్లే చేస్తాను ఇప్పుడు. అయితే ఆ వీడియోని మా టీవీ నైన్ వారు మరో విధంగా వాడుకుంటున్నారు అనుకోండి, అది వేరే విషయం. మరి అలాంటి గొప్ప భార్య ఇంట్లో ఉన్నప్పుడు నీకు ఎందుకయ్యా ఈ పులిహోర పనులు? ఈ పులిహోర పనులు ఇప్పుడు ఎక్కడ దాకా తీసుకొచ్చే చూసావు నువ్వు? ఇది జానీ మాస్టర్ చేసిన తప్పులు. ఇక టీవీ నైన్ వారు ఆయన మీద ప్రచారం చేస్తున్న ప్రజలందరినీ నమ్మించే విధంగా ఆ వండి వార్చేసే కొన్ని వార్తలు ఉన్నాయండి. ఏంటో వార్తలు ఒకసారి అవి కూడా చూద్దామండి.
జానీ సిల్వర్ స్పూన్ పిల్లగాడేం కాదు, ఓ మధ్యతరగతి కుటుంబం.
సౌండ్ పెంచాలి చూడండి.
జానీ సిల్వర్ స్పూన్ పిల్లగాడేం కాదు, ఓ మధ్యతరగతి కుటుంబం. సినిమా ఇండస్ట్రీకి వచ్చినప్పుడు జానీ కూడా ఎన్నో అవమానాలు పడ్డాడు, ఎన్నో స్ట్రగుల్స్ ఎదుర్కొన్నాడు. నెమ్మదిగా తన టాలెంట్ తో ఎదిగాడు. ముఖ్యంగా ఢీ షో ద్వారా జానీ పాపులర్ అయ్యాడు. తనలోని
సిల్వర్ స్పూన్ పిల్లగాడు అయితే పర్లేదు జానీ, నువ్వు నువ్వు సిల్వర్ స్పూన్ పిల్లగాడు కాకుండా ఒక కింద స్థాయి నుంచి ఎదగడమే నువ్వు చేసిన అతిపెద్ద తప్పయ్యా బాబు. ఈ ఈ దేశంలో కొద్దిమందికి చాలామంది అభిమానిస్తారు మనల్ని, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, ఉన్నతంగా ఆలోచించే గొప్ప వ్యక్తులు చేతులు జోడించి దండం పెట్టచ్చు వాళ్ళకి. అంతెందుకు మన ఛానల్ ఉంది ఈ మహాసేన మీడియా, దీనిలో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, ముఖ్యంగా ఓసీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు, ముఖ్యంగా హిందువులు ఎక్కువ మంది ఉన్నారు. అయినా వాళ్ళందరూ కూడా జానీ మాస్టర్ కరెక్ట్, జానీ మాస్టర్ మీద తప్పుడు ఆరోపణలు జరుగుతున్నాయని నీకు సపోర్ట్గా నిలబడ్డారు. కానీ వాళ్ళకి తెలీదు ఈ తప్పును ఎలా ఎదుర్కోవాలి, ఎలా వ్యతిరేకించాలి, జానీ మాస్టర్ మీద ఇంత కుట్రలు జరుగుతున్నాయని బయట ప్రజలకు ఎలా తెలియదు, వాళ్ళకి తెలీదు. కానీ గొప్ప వ్యక్తులు ఉన్నారు నిజంగా. కానీ కొద్దిమంది ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో, దొంగనాకొడుకులు ఉన్నారో వాళ్ళ దగ్గరే మొత్తం మెకానిజం ఉంది.
అది మనం చేసే తప్పు. లేదంటే ఇక్కడ కింద స్థాయి నుంచి ఇప్పుడు ఈ రోజున రాజేష్ మహాసేన ఉన్నాడు, ఇక్కడ దాకా వచ్చాడంటే ఆ ప్రజల సపోర్ట్ కాదా? వాళ్ళు నేను చెప్పింది వినకపోయినా, నన్ను పట్టించుకోకపోయినా నాకు ఇక్కడ దాకా అవకాశాలు వచ్చుండేవా? మనం ఎదగడానికి అన్ని కులాలు అన్ని మతాల సపోర్ట్ ఉంది. కానీ కొద్దిమంది మాత్రం కొట్టి పారేయడానికి మాత్రం వాళ్ళ దగ్గర ఈ మీడియా సంస్థలు లాంటివి, తప్పుడు పుకార్లు క్రియేట్ చేసేలాంటివి, తప్పుడు కేసులు పెట్టే మెకానిజం వాళ్ళ దగ్గర ఉంది. అది వాళ్ళ దగ్గర ఉన్నంత వరకు ఇక్కడ అమాయకులు, అభాగ్యులు, చిన్న స్థాయి నుంచి ఎదిగిన వాళ్ళు ఇలా ఇలా నాశనం అయిపోతూనే ఉంటారు. నింగికెగసి నేలకి కూలిపోతూనే ఉంటారు.
అగ్రెసివ్ క్యారెక్టర్ తనకు తెలియకుండానే అవకాశాలను తెచ్చిపెట్టింది.
మాస్టర్, ఏం జరుగుతుంది మాస్టర్? నేను ఎందుకు కూర్చున్నాను ఇక్కడ?
అగ్రెసివ్ క్యారెక్టర్ ఇది ముందు క్రియేట్ చేస్తారు, నోటి దూల అగ్రెసివ్ క్యారెక్టర్, ఎవరి మీద వెళ్ళిపోయే క్యారెక్టర్. నన్ను అనుకోండి, ఓకే, నేను కొన్ని పార్టీల్లో పనిచేశాను కాబట్టి ఆ పార్టీకి అనుకూలంగా ఉన్నప్పుడు ఎదురు పార్టీల మీద మాట్లాడాను. నేను అనుకోండి కొన్ని చోట్ల ఈ దళితులు, ముస్లింలు, క్రైస్తవులు అంటూ వాళ్ళ మీద దాడులు జరిగేటప్పుడు వాళ్ళ కోసం పోరాడాను కాబట్టి కొన్నిసార్లు కొన్ని వ్యాఖ్యలు చేశాను. ఏడు సంవత్సరాల క్రితం చేసిన దాన్ని నాకు మొన్న దెబ్బ కొట్టారు నన్ను. ఇప్పుడు ఇతన్ని ఇంకా ఘోరం అంటే second stage Jani master aggressive అట. ఎక్కడ అగ్రెసివ్? ఢీ షోలోనటండి. ఎక్కడ? ఢీ షోలో. ఆ అగ్రెసివ్నెస్ ఏంటి? టీవీ నైన్ వారు ఏం చూపిస్తున్నారు చూడండి. మళ్ళీ ఇవన్నిటిని ఎలా గ్యాదర్ చేశారో చూడండి సోర్సుల్ని. అంటే ఒక వ్యక్తిని సమూలంగా నాశనం చేసేయడానికి ఏమేమి వనరులు కావాలో ఆ వనరులన్నీ కూడా టీవీ నైన్ వారు ఎలా ఏర్పాటు చేసుకుంటే నిజంగా ఎవరినన్నా ఒకటి కింద నుంచి ఎదిగేవాడిని నాశనం చేసి తొక్కిపాడేయడంలో మరి టీవీ నైన్కి ఇంత ఆనందం ఏంటో ఏమో నాకు అర్థం కాదండి. ఈ ఈ శాడిజం ఏంటో.
నేను వెళ్ళిపోతున్నా. Thank you so much for all. Master, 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 master.
ఈ షోలో ఆయన జడ్జిమెంట్ ఏమో గాని ఆయన చేష్టలు మాత్రం ఎప్పుడూ ట్రెండింగ్ లో ఉండేవి. పైగా శుద్ధపూస కబుర్లు కూడా బాగానే చెప్పేవాడు. కంటెస్టెంట్ తప్పు చేస్తే తనలోని కోపం లావాలా ఎగదన్నుకొచ్చేది. స్టేజ్ మీదనే అందరిపై విరుచుకుపడుతూ ఊగిపోయేవాడు.
ఏమంటే ఇక్కడ ప్రజలు ఎవరికి తెలియదండి ఆ ఢీ షోలో ఇలాంటి గొడవలు కూడా అది కూడా స్క్రిప్టే అని తెలియనోడు ఎవడన్నా ఉన్నాడు అసలు ఆంధ్ర తెలంగాణలో? లేదు. నిజంగానే గొడవ జరిగితే అది ముందుగా రికార్డ్ చేసింది కాబట్టి ఆ గొడవను కట్ చేసి వదిలేస్తారు. కట్ చేయకుండా అది యాజ్ it is release చేశారంటే దానికి కారణం ఏంటంటే అది కూడా పబ్లిసిటీ స్టంట్. అది పబ్లిసిటీ కోసం ఒక స్ట ఒక స్క్రిప్ట్ ఇచ్చి ఇక్కడ ఇలా గొడవ పడినట్టు ఇలా చేసినట్టు మీరు యాక్ట్ చేయండి అనేది క్రియేట్ చేస్తారు కదా. ఆ క్రియేషన్లో భాగంగా జరిగింది ఆయన గొడవని టీవీ నైన్ వారు సోర్స్గా తీసుకుని, బాబు చాలా అగ్రెసివ్ వాడు, ఇంకా నయమని టీవీ నైన్ వాళ్ళు ఆయన సినిమాలో యాక్ట్ చేసి రౌడీలను కొట్టడం, లేకపోతే ఇది చేయటం, అలాంటి సీన్లు కూడా పెట్టి ఈ సినిమాలో విలన్ చూడండి ఎలా కొట్టేస్తున్నాడో, అయ్యి బాబు ఈ సినిమాలో పోలీస్ అధికారి మీద ఎలా రివర్స్ అయిపోతున్నాడు చూడండి అని పెట్టలేదండి బాబు మీరు. నమస్తే అండి టీవీ నైన్ వారు, తొక్కేయండి, తొక్కి పారేయండి, కిందోడిని ఎవరిని ఎదగనివ్వకండి. ఆడే చిన్న కులం నుంచి వచ్చినా, చిన్న బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి, పెద్ద కులం వాడైనా చిన్న బ్యాక్గ్రౌండ్ నుంచి అంటే పేదరికం నుంచి వచ్చినా తొక్కి పారేయండి అంతే అండి. తొక్కి పారేయడానికి కొద్దిమంది మహా బడా బడా బాబులు మీకు ఫండింగ్ ఇస్తారు కదా, కొట్టి పారేయండి.
కొట్టిపాడండి, కొట్టిపాడండి ఆ మధ్య.
లైక్ చేశారంట, ఇది ఇచ్చారంట. లైఫ్ లో ఒక లైఫ్ లో ఒక్క మిస్ అయితే అంటే ఆటలుగా అనిపిస్తుందా మీకు? చెప్పనా?
ఇప్పుడు నైట్ వస్తుంటుంది ప్రతిరోజు ఏంటంటే కార్యక్రమం అది, అందరూ రూమ్లో ఉన్నారు. బిగ్ బాస్ బిగ్ బాస్ హౌస్లో కూడా గొడవలు జరుగుతుంటాయి. రేపు పొద్దున్న ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఎవడన్నా గొడవ పడ్డవాడిని ఆ గొడవని తీసుకొచ్చి ఇటు చాలా అగ్రెసివ్, ఇటు చాలా పెద్ద.